పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు వరకు గారు తీసిన సినిమా ఒక లెక్క, ఈ సినిమా ఒక లెక్క.
వాళ్ళు మాట వినట్లేదా?
Kalyan Babu, Kalyan Babu, Kalyan Babu, Kalyan Babu.
వారికి చెడు పేరు, చెడు చెడు మనందరం క్రమశిక్షణతో మెలగాలని కోరుతున్నాము. పోలీసు వారికి ప్రతి ఒక్కరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాము. దయచేసి ప్రతి ఒక్కరు పోలీసు వారు ఎంత చెప్తారో అలా వినాలి. దయచేసి ఇక్కడ ఎవరు కూడా టికెట్ లేని వాళ్ళు ఎవరు కూడా అటుపక్కకు చేయాలి, ఒక సైడ్గా ఉండండి. అక్కడ బారికేడ్ దగ్గర టికెట్ లేని వాళ్ళందరూ కూడా బారికేడ్ దగ్గర ఖాళీ. దయచేసి టికెట్ లేని వాళ్ళు ఎవరు కూడా.
దయచేసి అందరూ కోఆపరేట్ చేయాలి.
బలవంతుడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
అందరూ కోఆపరేట్ చేయాలి పోలీసు వారికి. బ్రదర్, ఇది మన కార్యక్రమం.
JanaSena నాయకుల్ని పెంచుకుందాం. డయాస్ మీద ఉన్న అందరూ కూడా దిగిపోవాల్సిందిగా కోరుతున్నాం. ప్లీజ్, ఎవరు కూడా డయాస్ మీదకి రావద్దు, డయాస్ మీద రావద్దు ప్లీజ్.
టికెట్స్ ఉన్న వాళ్ళు థియేటర్లో వెళ్ళొచ్చు, రిమైనింగ్ అందరూ ఇక్కడ వెయిట్ చేయండి.
కోరుతున్నాం. ట్రైలర్ లాంచ్ కార్యక్రమానికి విచ్చేసిన సోదరులు మండల రాజేష్ గారికి స్వాగతం.
ఒక పక్కన రాజకీయం చేస్తూ మరో పక్క షూటింగ్ చేస్తూ తీసినటువంటి మొదటి సినిమా ఇది మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. పగలంతా రాజకీయం, నైట్ షూటింగ్. అది చేయగలిగిన ఒకే ఒక్క నాయకుడు, ఒకే ఒక్క నాయకుడు. అలాంటి పవన్ కళ్యాణ్ గారి సినిమా ట్రైలర్.